హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే రిసెప్షన్ దగ్గరకు వచ్చే వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అంటే నేను నలుగు పెట్టేది, పేరెంటాలు ఇవన్నీ కూడా చూసారు కదా. సో దాని తర్వాత ఇంక రిసెప్షన్ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఎంట్రన్స్లో అయితే మీకు డెకరేషన్ అంతా చూపిద్దాం అనుకున్నాను మండపం దగ్గర. కాకపోతే ఇంకా జనం అంతా ఎక్కువగా ఉండడం వల్ల సో ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీయలేదన్నమాట. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని అక్కడ బ్యానర్స్ వేసింటే అవి మాత్రం తీసాను. ఇంకా దాని తర్వాత అయితే మండపం దగ్గరకు వచ్చేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి లగేజ్ అంతా పెట్టేసి వచ్చేసాము బ్యాగ్లో. ఇంకా కిందికి రాగానే స్నాక్స్ అయితే పెడుతూ ఉన్నారండి, బజ్జీలు, బోండాలు ఇలాంటివన్నీ కూడా, టీ కాఫీ ఇవి. సో అప్పటికి టైం 5:30, ఆ టైం చెప్పాను కదా, 5, 5:30కి మేము మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. తొందరగా రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి. ఇంకా మాకు కూడా నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళని అంతా రెడీ చేసి మళ్ళీ మేము లాస్ట్లో రెడీ అవ్వాలి. సో అందుకని చెప్పి తొందరగా వచ్చాము. ఇంకా స్నాక్స్ అవి తినేసి టీ తాగేసి ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. సో పైన అనమాట రూమ్స్ అయితే మనకి. ఇది మనకి మొగిల్లో జీకేసీ కళ్యాణ మండపం అని చెప్పేసి మా రిలేటివ్స్దే ఉందండి. సో అందులో అయితే మ్యారేజ్ జరిగిందనమాట. ఇంకా వచ్చి ఫైనల్గా పిల్లల్ని అంతా రెడీ చేసి బయట పంపించేసి మళ్ళీ మేమిద్దరం కూడా రెడీ అయ్యాము. మా అక్క అయితే అంటే ఇంటి దగ్గర నుంచే రెడీ అయిపోయి వచ్చేసారు, మా పెద్ద తోడుకోడలు కాబట్టి ఇంకా తనైతే ఏం రెడీ అవ్వలేదన్నమాట. ఇంకా మేము మాత్రం ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా దాని తర్వాత మేము లాస్ట్లో రెడీ అయ్యేసి ఇంకా కిందకైతే వచ్చాము. రిసెప్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా కాసేపు అట్లా అందరినీ పలకరించేసి ఇంకా దాని తర్వాత అయితే మళ్ళీ మేము కూడా స్టేజ్ పైకి వెళ్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడికి వచ్చాను. సో ఆల్రెడీ మా ఆడపడుచు వాళ్ళంతా రెడీ అయిపోయి వచ్చేసారు కాబట్టి ఇంకా మా ఆడపడుచు వాళ్ళకంతా పెద్ద పిల్లలు అనమాట, వాళ్ళంతటి వాళ్ళే రెడీ అయిపోతారు. మాకు కొంచెం చిన్నపిల్లలు కాబట్టి మేమే ఇంక రెడీ చేయాలి. ఇంక ఇక్కడైతే మా గ్రీష్మ అనమాట, అంటే మా మరిది వాళ్ళ కూతురు. అంటే ఇంతకు ముందు మీకు చూపిస్తున్నాను కదండి ఫంక్షన్స్ అప్పుడంతా కూడా బంగారుపాలెంలో ఉంటారని చెప్పేసి. సో వాళ్ళనమాట చిన్న మరిది పాప. ఇంక ఇక్కడ అందరినీ పలకరించేసి ఇంక స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ జనం ఎక్కువైపోతారు. సో మళ్ళీ ఆ రష్లో వెయిట్ చేసి మళ్ళీ పెద్ద క్యూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి అంతసేపు వెయిట్ చేయలేక మేమైతే కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడే వచ్చేసాము. ఇంకా గిఫ్ట్ అవి తీసుకొని వచ్చి అందరం కలిసే ఇస్తున్నాం అనమాట. సో మేము ఒకవేళ మా మరిది వైఫ్ వాళ్ళు ఎప్పుడు రాకపోతే మేము తీసుకెళ్ళి ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు మేము ఇచ్చేసేవాళ్ళం అందరి పేరు రాసేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా మరిదికి చెప్తూ ఉన్నాను మమ్మల్ని అంతా పరిచయం చెయ్యి అని చెప్పేసి. ఇంకా స్టార్టింగ్ నుంచి పరిచయం చేస్తున్నారనమాట, పెద్దవాళ్ళు ఇంకా నడుపు వాళ్ళు చిన్నవాళ్ళు అని చెప్పేసి. సో అట్లా తెలుసుకోవాలి కదా ఆ అమ్మాయి కూడా మేమంతా కూడా ఉన్నామని చెప్పేసి. సో ఇంకా ఆ విధంగా అయితే మమ్మల్ని అంతా కూడా పరిచయం చేశారనమాట. ఇంకా దాని తర్వాత మేము తీసుకెళ్ళిన గిఫ్ట్ అవి ఇచ్చేసి ఇంకా అలాగే కొంచెం వీడియో అనేది తీసుకున్నాం అంతేనండి. స్టేజ్ దగ్గర నేను ఎక్కువసేపు ఉండలేదు, మొబైల్ కూడా మా హస్బెండ్ దగ్గర ఇచ్చేస్తున్నాను అనమాట. ఆయన ఏంటంటే బయట కాసేపు లోపల కాసేపు అట్లా ఇంకా వచ్చిన జనాల్ని పలకరించడం అట్లా ఉండిపోయారు కాబట్టి సో ఇంకా ఫోన్ నా దగ్గర లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను మెయిన్ మెయిన్ వీడియోస్ అనేది కొంచెం కొంచెం క్లిప్స్ అవి తీసుకున్నాను. అది కూడా మేము స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు మా ఢిల్లీ దగ్గర ఇచ్చి వీడియో తీయమని చెప్పాను అనమాట. తను తీసింది. ఇంకా గిఫ్ట్ అవి ఇచ్చేసి ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా ఇక్కడ భోజనాలు అవి చేసుకొని మళ్ళీ ఫ్రీగా కూర్చొని మాట్లాడొచ్చు కదా అందరితో అని చెప్పేసి ఇంకా అందరం వచ్చామన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఏమేమి చేశారంటే రసగుల్లా అనమాట ఇది, అండ్ సోన్ పాపిడి, ఇంకా చాలా స్వీట్స్ అయితే చేశారు. బట్ నేనైతే రెండేమో పెట్టుకున్నా, మరీ ఎక్కువ తిన్నా కాబట్టి. తిన్నాను అంటూ ఉన్నాను కానీ ఈ మధ్య కాలంలో ఫుల్గా తినేస్తూ ఉన్నానండి. డైట్ మొత్తం పక్కన పెట్టేసి. ఇంకా గోబీ కూడా నేను తినకూడదు అసలు, అయినా కూడా చూస్తే నచ్చిందనమాట, తినాలనిపించింది. సరే కొంచెం అయితే పెట్టుకున్నాను. అక్కడికి పక్కన మా చిన్న తోడుకోడలు అరుస్తూ ఉన్నిందనమాట, నువ్వు తినకూడదు కదా థైరాయిడ్ ఉందని చెప్పేసి. అయినా కూడా కొంచెం తింటానని చెప్పేసి వేసుకున్నా. సో ఇలాంటి ఫుడ్ అన్ని చూసినప్పుడు మనం కంట్రోల్ చేసుకోలేమండి, ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు మాత్రం కంట్రోల్ లేకుండా తినేద్దాం అనిపించింది. సో వేసేసుకున్నాను. ఇంకా అందరూ కూడా లోపల నిలబడి తింటూ ఉన్నారు. బట్ మేము మాత్రం ఇంకా ఇంత జనాల్లో పిల్లల్ని పెట్టుకొని ఆ వేడికి దానికి చెమటలు పట్టేస్తూ ఉంది. సో తినలేమని చెప్పేసి బయట కూర్చొని తిందామని చెప్పి అయితే అన్నీ పెట్టుకుంటున్నాము. సో చాలా వెరైటీస్ అయితే చేశారు. బట్ నాకు ఏవైతే నేను తినగలుగుతానో అవి మాత్రం పెట్టుకుంటున్నా, మిగతావన్నీ కూడా స్కిప్ చేసేసాను అనమాట, వద్దని చెప్పేసి. ఎందుకంటే ఊరికే పెట్టుకొని వెళ్ళి కూడా, అంటే వాళ్ళు పెడుతున్నారు కదా అని చెప్పేసి పెట్టించుకొని వెళ్ళి మళ్ళీ అవన్నీ కింద పడేసి వేస్ట్ చేయడం ఎందుకు, మనం తినకపోతే ఇంకొక ఇద్దరికైనా అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా నాకు నచ్చినవి మాత్రం పెట్టించుకున్నాను అనమాట. సో ఇంకా ఫుడ్ అవి తినేసాం బయట కూర్చొని, ఇంకా ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా తినేసి, ఇంకా దాని తర్వాత పిల్లలు కొంచెం రీల్స్ అవి చేసుకుంటామంటే ఇక్కడ ఎంట్రన్స్ అనమాట, ఇది డెకరేషన్ బాగుందని చెప్పేసి ఇంకా అక్కడికి వచ్చి మా పిల్లలైతే కొంచెం రీల్స్ అవి చేసుకున్నారు స్లో మోషన్లో. సో క్యూట్గా అనిపించింది. ఎప్పుడో ఒకసారి ఇట్లా కలుస్తామన్నమాట అందరం కూడా, పెద్దగా వాళ్ళు రారు మేము వెళ్ళం కాబట్టి. సో హ్యాపీగా పిల్లలందరినీ కూడా ఫొటోస్ మెమరీస్గా ఉంటాయి కదండి, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మెమరబుల్గా ఉంటాయి కదండి మన గ్యాలరీలో.
ఇంకా
ఎప్పుడైనా వాళ్ళు గుర్తొచ్చినప్పుడు అట్లాంటప్పుడు ఓపెన్ చేసి చూసుకున్నామంటే కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. సో అట్లా ఇంకా హ్యాపీగా పిల్లలు రీల్స్ కొన్ని చేసుకున్నారు, ఫొటోస్ తీశాను. సో అట్లా అనమాట. నేను కూడా పెద్దగా వీడియోస్ ఏమి క్యాప్చర్ చేయలేదు కాబట్టి కొంచెం అట్లా నేను ఈ శారీలో జ్యువెలరీ అవి ప్రమోట్ చేద్దామని చెప్పేసి ఇంకా అది కూడా కాస్త వీడియో తీసుకున్నా. బట్ అంత బాగా రాలేదని చెప్పేసి ఇంకా స్కిప్ చేశాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ మా తోషిగాడు ఓ మాట్లాడేస్తూ ఉన్నారు, వినండి.
ఇంకా ఈ
తోషిత్ వచ్చేసరికి మా బంగారుపాలెంలో ఉన్న మా నాని కొడుకు అనమాట, అంటే చిన్న మరిది కొడుకు. చెప్పాను కదా అందరూ కూడా మా ఆయనకి చిన్న ఆయన పెద్ద నాయన పిల్లలు అనమాట, వాళ్ళ పిల్లలు వీళ్ళు. సో కాబట్టి మా మరిది కొడుకు అని చెప్తే సింపుల్గా అయిపోతుంది. బట్ అట్లా చెప్తే కూడా ఎంతమంది మరుదులు ఉన్నారు మీకు అని అడుగుతారు. సో ఓన్ మరిది కాదు, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా మా హస్బెండ్కి, వాళ్ళనమాట.
నా వీడియోలు చూస్తావా నువ్వా?
రమ్య కూతురు మధ్యాహ్నం వాడు ఇంట్లో కూర్చొని ఎవరమ్మా వస్తున్నదంటే ఎవరు మనకు తెలుసు.
నా వీడియోలు చూస్తావా? ఏ వీడియోస్ చూస్తావు? డాన్స్ చేసేది చూస్తావా? వంట చేసేది? డాన్స్ చేసేదే చూస్తావా?
మళ్ళా వదిన వదిన కూర్చొని
డాన్స్ చేసేదే చూస్తావా? నా డాన్స్ బాగుంటుందా? నచ్చుతుందా నీకు?
నువ్వు పెద్దమ్మ ఒక డాన్స్ చేయండి.
బాగా వేస్తాను నేను డాన్స్.
నువ్వు పెద్దమ్మ ఒక డాన్స్ చేయండి, వీడియో తీద్దాం.
ఎట్లా వేస్తాను డాన్స్?
ఇట్లా
ఎట్లా వేస్తాను రా?
ఎట్లా?
డాన్స్ ఎట్లా వేసేది?
సో విన్నారు కదండి, మా తోషిత్ బంగారం అయితే నా వీడియోస్ డైలీ చూస్తారనమాట. డ్యాన్స్ వీడియోలు అవి వాడికి బాగా ఇష్టము. సో అట్లా చూసి ఇక్కడ రేఖా పెద్దమ్మ కదా ఉండేది, పెద్దమ్మ డ్యాన్స్ వేస్తుంది కదా బాగుందని చెప్పేసి వాళ్ళ మమ్మీకి చెప్తారంట. సో అవి వాడు అక్కడ చెప్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ మా ఆయనకి గేమ్ ఆడడం నేర్పిస్తున్నాడు చూడండి. మళ్ళీ మీరు అనుకుంటారేమో పిల్లలకి ఇప్పటి నుండి గేమ్స్ ఆడడం అలవాటు చేస్తున్నారని చెప్పేసి, అది అలాంటి గేమ్స్ కాదండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఎలా అయితే ఏబిసిడీలు అవి నేర్చుకుంటారో సేమ్ అది కూడా ఇలానే అనమాట. సో 1 2 3లు ఏబిసిడీలు ఇలాంటివన్నీ కూడా మ్యాచింగ్ చేయడం అనమాట. ఇక్కడ మా హస్బెండ్కి అదే నేర్పిస్తూ ఉన్నాడు. పిల్లలకి ఇలాంటివి నేర్పిస్తే అట్లీస్ట్ చదువు అయినా వస్తుంది కదా, గుడ్ హ్యాబిట్ అనిపించింది నాకు ఇది.
చూడు.
మళ్ళీ వాటర్ ట్రైన్లో.
అట్లేనా? అటు వెళ్ళిపోతారా?
బాయ్ బాయ్ చెప్తే
బాయ్. బుర్రా పోతారా? మళ్ళా
ఏబీసీలు
ఏబిసిడీలు
ఏబీసీలు తెచ్చి పెట్టు.
ఏడ పెట్టాలా?
అదైతే చచ్చా పోతుంది.
ఒరే ఒరే మ్యాచింగా?
మ్యాచింగ్ ఇదెత్తి పెట్టు.
ఇది ఎత్తి పెట్టాలా?
ఇదెత్తి పెట్టు.
ఓ ఇది ఎత్తి పెట్టాలా? ఇది ఎత్తి పెట్టాలా? అమ్మా పెట్టినానవా?
నేను ఎంతసేపులు కొలిచిన నెత్తి పెట్టినా.
ఓకే.
నేను నెత్తి పెట్టినా.
ఓకే.
సో ఆ విధంగా అయితే ఇంకా కాసేపు అట్లా తోషిత్తో ఆడుకున్నాము. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరినీ పలకరించాము. ఇంకా మనకి తెలియని వాళ్ళు కూడా కొంతమంది వస్తూ ఉంటారు మన రిలేటివ్సే, బట్ మనం చూసుండము, గుర్తుండరు. అలాంటి వాళ్ళందరినీ పలకరించుకొని ఇంకా మళ్ళీ లోపలికైతే వచ్చాము. ఇక్కడ రిసెప్షన్లో ఇప్పుడు కామన్ కదండి కేక్స్ అవి కట్ చేయడం అయితే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్లు అట్లనే రిలేటివ్స్ ఇంకా బావలు బామర్దులు అందరూ కూడా కేక్ కట్ చేస్తూ ఉన్నారు. సో అట్లా మా మ్యారేజ్లకంతా ఇలాంటివి ఏం లేవండి అసలు. తీసుకెళ్లారు, ఒక నలుగు పెట్టేశారు, ఇంకా ముహూర్తం టైంకి ముహూర్తం వేయించేసి తీసుకొచ్చేసారు. అంతేగాని మాకు ఇలాంటి సందళ్ళు, ఇలాంటి కేక్ కటింగ్లు, ఇంత గ్రాండ్ రిసెప్షన్లు ఏం లేవన్నమాట. సో అప్పట్లో ఏదో జరిగిపోయింది అట్లా ఒక 15 ఏళ్ళ క్రితం అనమాట. ఇంకా ఇప్పుడంతా ట్రెండింగ్కి తగ్గట్టుగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట మ్యారేజెస్ అన్నీ కూడా. సో మేము కూడా ఇప్పుడు ఇలాంటివి చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడం తప్పించి ఇంకా చేయడానికి ఏమి ఉండదు. సో జస్ట్ అట్లా ఊరికే జోక్గా చెప్తున్నా. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ రిసెప్షన్ అంతా అయిపోయిందండి. ఇంక ఇక్కడ వకాక్ సాంగ్యం అయితే చేస్తారనమాట. ఇంకా వకాక్ సాంగ్యం చేయడానికి అని చెప్పేసి ఇంకా ఇంటికి సంబంధించిన ఆడబిడ్డలు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడాను ఇంక ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారు. సో మా ఇండ్లలో ఏంటంటే ప్రతి పెళ్ళికి కూడాను, అంటే అఫ్కోర్స్ అన్ని చోట్ల అలా ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ మా ఇండ్లలో పెళ్ళిళ్ళకంతా ఏంటంటే ముందు ప్రిఫరెన్స్ ఆడబిడ్డలకి ఇస్తారనమాట. వాళ్ళు సంతోషంగా అన్నీ చేస్తేనే బాగుంటుంది సంసారం కానీ అట్లా ఎట్లా చెప్తారు కదా. సో అట్లా ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే ఆ ఇంటికి మంచి జరుగుతుంది అన్నట్లు. సో అట్లా ఆడబిడ్డలకి మంచి ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. అది మన సొంత పిల్లల వేరే వాళ్ళ పిల్లల అట్లా కంపారిజన్ ఏమి ఉండదన్నమాట. సో అట్లయితే ఇంకా ఫస్ట్ వాళ్ళ దీపాలు అవి వెలిగించి ఇంకా అన్నీ తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టేశారు.
ఇంకా ఇక్కడ ఇటుపక్క పెళ్లి కూతురు వాళ్ళు ఒక సైడు, పెళ్లి కొడుకు వాళ్ళు ఒక సైడ్ ఇట్లా కూర్చుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకవేళ పెళ్లి కూతురు వాళ్ళకి కానీ పెళ్లి కొడుకు వాళ్ళు కానీ తక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, మన వాళ్ళే వరుస ఉండే వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయి తరపున వరుస ఉండే వాళ్ళు అట్లా మన వాళ్ళు. సో అట్లా డివైడ్ చేసుకొని అటుపక్క పెళ్లి కూతురు వాళ్ళ తరపున కూర్చున్నారు, ఇటుపక్క లెఫ్ట్ సైడ్ పెళ్లి కొడుకు వాళ్ళ తరపున కూర్చున్నారనమాట మా మామ వాళ్ళంతా కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి సాంగ్యాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. మీ ఇండ్లలో ఇలా చేస్తారా, ఇంకొంచెం వెరైటీగా చేస్తారా, నాకు కొంచెం కామెంట్స్ షేర్ చేయండి. ఒక్కొక్క సైడు ఒక్కొక్క పద్ధతులు, సాంప్రదాయాలు, సాంగ్యాలు ఉంటాయి. సో మా సైడు ఒక సాంగ్యం ఎలా చేస్తారని చెప్పేసి నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. యాక్చువల్లీ ఈ వీడియోస్ నేను అస్సలు వీడియో షూట్ చేయలేదు. నేను బయట మా అక్క, మా చిన్న తోడుకోడలు, పెద్ద తోడుకోడలు, నేను మేము టీ తాగడానికి వెళ్ళిపోయాము బైపాస్లోకి. మేము వచ్చేసరికి ఇవన్నీ కూడా అయిపోయాయి అనమాట ఫంక్షన్లో. సో మా హస్బెండ్ అక్కడే ఉన్నారు, మొబైల్ కూడా ఆయన దగ్గరే ఉన్నింది కాబట్టి ఇవన్నీ కూడా క్యాప్చర్ చేశారనమాట. లేకపోతే ఈ క్లిప్స్ అన్నీ కూడా నేను తీసేదాన్ని కాదు. బట్ ఎంత నీట్గా తీశారంటే వీడియో బాగా అనిపించింది. అందరూ కూడా అక్కడ మంచిగా సపోర్ట్ చేస్తున్నారనమాట, మంచిగా తీ వీడియో అని చెప్పేసి. సో అట్లా ఇంక ఇప్పుడు వక్కాకు సాంగ్యానికి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసి పెడుతున్నారు. అండ్ తాంబూలాలు కూడా ఇన్ని అని చెప్పి 2 వక్కలు, 2 ఆకులు, 2 అరటిపళ్ళు అట్లా సెట్ చేసి పెడతారనమాట. వాటితో ఏం చేస్తారు అనేది కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. అటుపక్క పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న దగ్గర కొన్ని, పెళ్లి కూతురు వాళ్ళ నాన్న దగ్గర కొన్ని ఇట్లా పెడతారనమాట లైన్కు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా శారీకి అటుపక్క ఇటుపక్క అట్లా పెడతారు. సో వాటిని ఇస్తూ ఏం చెప్తారు, ఏం చేస్తారు అనేది నేను మీకు ఇక్కడ వినిపిస్తానులేండి తర్వాత. ఇంక ఇక్కడ కావాల్సిన పళ్ళు, పూలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, ఇంకా చాక్లెట్స్, తినడానికి అంటే శనగపప్పులు అంటారు కదా అవి, ఇంకా మిక్చరు, తర్వాత తాంబూలం, ఇవన్నీ కూడా పసుపు కొమ్ములు, వక్కలు, ఆకులు ఇవన్నీ కూడా ఇట్లా వేసి పెడతారనమాట. వీటిని పెళ్లి కూతురు వచ్చి అక్కడ కూర్చుంటే మళ్ళీ వాళ్ళ పెళ్లి కూతురు వాళ్ళ కాబోయే అత్తగారు నలుగు పెట్టి ఆ శారీ ఇస్తారనమాట, వకాకు సాంగ్యం చీర. సో దాన్ని మార్చుకొని వచ్చి కూర్చున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఎట్లా చేస్తారనేది నేను మీకు చూపిస్తాను. ఇంకా ఇటు పక్క ఇక్కడ మాట్లాడుతూ ఉన్న వాళ్ళంతా కూడా మన సైడ్ వాళ్ళే అనమాట, అంటే పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ వాళ్ళు.
ఓకేనా?
ఇంకా అటుపక్క రుమాలు కూర్చొని కూర్చొని నవ్వుతూ ఉన్నారు కదా బ్రౌన్ షర్ట్ వేసుకొని, ఆయన పెళ్లి కూతురు వాళ్ళ నాన్న అనమాట. సో ఇది ఈ మ్యారేజ్ జరుగుతున్నది వచ్చేసరికి మనకి మొగిలిలో బంగారుపాలెం దగ్గర, పలమనేరుకి బంగారుపాలెంకి మిడిల్లో మొగిలి ఉంది కదా, మొగిలి హైవే రోడ్లో మనకి జీకేసీ కళ్యాణ మండపం అయితే ఉంటుందన్నమాట.
ఆ
అది మా రిలేటివ్స్దే అండి. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా మ్యారేజెస్కి మండపం కావాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏం జరుగుతుందంటే అందరూ కూడా పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు, పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు కూర్చున్నారు కదా. సో వీళ్ళందరికీ కూడా ఏంటంటే గంధము కుంకుమ అనేది అందరికీ బొట్లు పెడతారనమాట. సో ఫస్ట్ చేసేది ఏంటంటే అక్కడ కూర్చున్న తర్వాత అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అక్కడ ఎవరెవరైతే కూర్చున్నారో వాళ్ళందరికీ కూడాను గంధము కుంకుమ అయితే ఇట్లా ఈ విధంగా బొట్లు పెడతారు.
ఇట్లా పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా సాంగ్యాలు స్టార్ట్ చేస్తారనమాట. అటుపక్క వాళ్ళు ఒకరు వచ్చి, అంటే పెళ్లి కూతురు వాళ్ళ తరపున వాళ్ళు వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళకి గంధము కుంకుమ బొట్లు పెడతారు. దాని తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళలో ఒకరు వెళ్ళేసి అటుపక్క పెళ్లి కూతురు వాళ్ళ తరపున కూర్చున్నారు కదా, వాళ్ళందరికీ గంధము కుంకుమ బొట్లు పెడతారనమాట. సో అట్లా పెడతారనమాట. ఇంకా గంధం కుంకుమ బొట్లు అందరికీ పెట్టేసిన తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నకి పెళ్లి కూతురు వాళ్ళ నాన్న అయితే పువ్వుల దండ అయితే వేస్తారనమాట. అంటే పూలమాల కానీ పువ్వులు కానీ ఇట్లా మెడలో అయితే హారం వేస్తారు. అండ్ ఇంక ఇక్కడ ఫోటో స్టిల్ కోసం అట్లా నిలబడారనమాట. మా వాళ్ళంతా ఫుల్ సపోర్టివ్గా ఉంటారండి. కొత్త పాత ఏముండదన్నమాట మా ఫ్యామిలీ మెంబర్స్లో. ఒకవేళ పెళ్లి కూతురు వాళ్ళు కొత్త వాళ్ళైనా, పెళ్లి కొడుకు వాళ్ళు కొత్త వాళ్ళైనా, మా ఇంట్లోకి వచ్చే వాళ్ళు కొత్త వాళ్ళు అయి ఉంటారు. కానీ మేము అస్సలు కాదనమాట. కొత్త పాత లేకుండా అందరిలో కలిసిపోతాము. నేను కూడా మ్యారేజ్ అయ్యే కొత్తల్లో మ్యారేజ్ అప్పుడు కూడా అస్సలు ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. నాకు చాలా మొహమాటము. బట్ ఈ ఫ్యామిలీలో వచ్చి పడిన తర్వాత కొత్త పాత ఏముండదన్నమాట. సో ఆ విధంగా కలిసిపోతామన్నమాట మేమంతా కూడాను. తూర్పు వాళ్ళు అంటారు మమ్మల్ని. సో చిత్తూరు అంతా తూర్పు కదా, సో తూర్పు వాళ్ళు అంటేనే కలిసిపోవడం అనమాట అన్నిటిలోనూ. సో అట్లా ఇంకా ఇక్కడ వచ్చేసరికి పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న పెళ్లి కూతురు వాళ్ళ నాన్నకి పూలమాల అనేది వేస్తున్నారనమాట. సో ఇట్లా వేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ లైన్గా తాంబూలము అరటిపళ్ళు పెట్టుకొని ఉన్నారు కదండి. సో ఫస్ట్ పెళ్లి కూతురు రావడం కంటే ముందు ఏం చేస్తారంటే ఇక్కడ ఇట్లా తాంబూలం ఇచ్చి మా కూతుర్ని మీకు ఇస్తున్నామని చెప్తారు. ఇక్కడ వినండి.
భూదేవి సాక్షిగా, సూర్యచంద్రాల సాక్షిగా, ఎనిమిది స్తంభాల సాక్షిగా, మొగిలీశ్వర స్వామి సాక్షిగా, మన శాలివాహన కుల పెద్దల సాక్షిగా, మా జ్యేష్ఠ కుమార్తె అయిన మేడపాల లతానే మీ చిన్న కుమారుడైన గిరిబాబుకి మనస్ఫూర్తిగా సంతోషంగా ఇస్తున్నాము.
ఉన్న ఇస్తాను మంత్రాలు చదువుతున్నా. అంటే చూడు, పట్టుకో బాబాయ్.
ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ తరపున చెప్పడం చూసారు కదండి. ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న పెళ్లి కూతురు వాళ్ళ నాన్నకి చెప్తారనమాట, మా కొడుక్కి మీ అమ్మాయిని తీసుకుంటున్నాము అని చెప్పేసి. సో అట్లా ఈ తాంబూలాలన్నీ మార్చుకుంటారు. ఇంకా అట్లా మార్చుకున్న తర్వాత అక్కడ ఒక ఆరో ఏడో పెట్టుంటారు కదా, సో అవన్నిటిని కూడా అట్లా ఇస్తూ ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటారనమాట, నలుగురిలో సాక్ష్యంగా చెప్పుకుంటూ అట్లా అవన్నీ తాంబూలాలు ఫస్ట్ పెద్దవాళ్ళు మార్చుకున్న తర్వాత మళ్ళీ పెళ్లి కూతురిని పిలిపిస్తారనమాట. ఇంక ఇక్కడంతా కూడా చూసారు కదా, అందరూ నైట్ ఇది కరెక్ట్గా ఒక 1:30 ఆ టైం అనమాట. ఇంకా అందరూ కూడా చూసారు కదా, ఆ టైంలో కూడా మేల్కొని ఉన్నారనమాట. ఇంక ఇప్పుడైతే పెళ్లి కూతురిని తీసుకొని వస్తున్నారు కదా. సో ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంటే కాబోయే అత్తగారు తనకి ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టి వాళ్ళు వకాక్ సాంగానికి తెచ్చిన చీరను అయితే తనకిస్తారు. సో దాన్ని తీసుకెళ్ళి ఇంక తను మార్చుకొని వచ్చిన తర్వాత జరిగే సాంగ్యాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది. సో నేను ముహూర్తం వీడియో కూడా కొంచెమే తీసాను కాబట్టి. సో ఇంకా శారీ మార్చుకొని వచ్చిన తర్వాత ఇక్కడ జరిగే సాంగ్యంతో పాటు మళ్ళీ మీకు నేను ముహూర్తం లాగు అలాగే అందులో మేము ఎలా రెడీ అయ్యాము ఇవన్నీ కూడా మీకు అందులో అయితే వస్తాయి. అండ్ డిన్నర్ కూడా ఉంది. పెళ్లి కొడుకు వాళ్ళు అయితే దావత్ ఇస్తున్నారనమాట, మీకు అర్థమయ్యే భాష చెప్పాలంటే. సో వాటన్నిటిని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను. అంటే నెక్స్ట్ వీడియోలో వకాక్ సాంగ్యం ఎలా చేస్తారు అండ్ ముహూర్తము ఇంకా డిన్నర్, సో ఈ మూడు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ మ్యారేజ్ వీడియోని ఫుల్గా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి నేను ఏది కూడా మిస్ అవ్వకుండా అన్నీ క్లియర్గా వీడియో తీసి మరీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పెళ్లి కూతురు చీర కూడా మార్చుకొని వచ్చేసింది. మార్చుకొచ్చిన తర్వాత ఇంక ఇక్కడ ఏం సాంగ్యాలు జరుగుతాయి అనేది రేపటి వీడియోలో వస్తాయి. ఇంక ఇక్కడ వచ్చేసరికి రిసెప్షన్కి మా పిల్లల్ని మేము ఎలా రెడీ చేసామని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. సో మా హస్బెండ్ అయితే మాకు దొరకలేదు ఆ టైంలో, అందుకే ఫొటోస్ ఏం తీసుకోలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.